ఎస్, డే ఎయిటీ వన్కి అయితే స్వాగతం. గుడ్ మార్నింగ్ సూర్య. ఈ గురుద్వార్ నుంచి అయితే మన రైడ్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రాజెక్ట్ ఎల్ఆర్ అంటే ముందుగా చెప్పాలి, save water save earth solution to pollution అనే అవేర్నెస్తో ఓబులవారిపల్లెల్లో స్టార్ట్ చేసి ఆల్ ఇండియా అంటూ మనాలి, లదాఖ్, శ్రీనగర్ ఇవి ఫైనల్ డెస్టినేషన్లుగా పెట్టుకొని చాలా రాష్ట్రాలన్నీ తిరుగుతూ ఇప్పుడు లే నుంచి అయితే ఈరోజు ప్రాజెక్ట్ ఎల్ఆర్లో డే ఎయిటీ వన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు వెళ్తున్నాము అన్ప్రెడిక్టబుల్ నేషనల్ హైవే వైపుగా మన స్టేజ్ ఫోర్లోని ఫినిషింగ్ పాయింట్ వైపు ఉంది. ఇంచుమించు నాలుగు వందల కిలోమీటర్లు. నాలుగు వందల కిలోమీటర్లతో కాదు మనకు పని, వెళ్ళే వెళ్ళే దూరంలో నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఎంత దూరమైనా ఎన్ని రోజులైనా పట్టని. ఇప్పుడైతే the beautiful mountains మధ్యన అక్కడైతే లే ప్యాలెస్ ఉంది. ఇక మన ప్రయాణాన్ని మ్యాస్ట్రోపై స్టార్ట్ చేస్తూ కలుద్దాం. ఎస్, ఇదే లైన్ లే మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇక మనం ఈ లే లదాఖ్ లే నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాము. The beautiful Leh, bye bye Leh. మళ్ళీ మన ఫ్యూచర్లో రావాలని కోరుకుంటున్నాను నేను మన మాస్ట్రో గాడితోనే. చూద్దాం మరి ఫ్యూచర్ డేస్ ఎలా ఉంటాయో ఏంటో. ఇప్పుడైతే లేకైతే మనం వీడ్కోలు చెప్పే సమయం అయితే అవుతూ ఉంది. వెళ్ళిపోదాం అక్కడి నుంచి బయటికి అలా. ఎస్, ఇప్పుడైతే మనం ఇక లే మెయిన్ సర్కిల్ లేక వచ్చేసాము. ఇక ఇక్కడి నుంచి మన పయనం అయితే కొనసాగుతుంది. ఎక్కడికంటారా? మనాలి, లదాఖ్, శ్రీనగర్. ఇక అక్కడైతే చూడండి ఎటువైపు మన రూట్ మ్యాప్. వావ్, అన్ప్రెడిక్టబుల్గానే మనాలికి మనం ఇటు మనాలి అయితే చూసేసాం. ప్రెసెంట్ లదాఖ్లో ఉన్నాము. ఇక మన పయనం అయితే శ్రీనగర్ అటువైపుగా మన పయనం కొనసాగుతూ ప్రాజెక్ట్ ఎల్ఆర్లోని stage three stage four finishing వైపుగా మన పయనం అయితే వెళ్ళిపోతుంది. ఇక బాయ్ బాయ్ టు లే. మనకు welcome చెప్తూ ఉన్నారు నేషనల్ హైవే ఒకటి పైకి. చాలా అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్. అటువైపుగా మనం welcome to airport లే. ఇదైతే ఇక్కడైతే షూట్ చేయకూడదు. అదేనండి లే ఎయిర్పోర్ట్ అయితే. ఇక బ్యూటిఫుల్ అన్ప్రెడిక్టబుల్ మౌంటైన్స్ లేకి మనకి స్వాగతం, సుస్వాగతం. సో ఒక్కసారి చూడరా, అటు ఎటు చూసినా కానీ మౌంటైన్స్ మౌంటైన్స్ మౌంటైన్సే. బ్యూటిఫుల్ మౌంటైన్స్ గానే ఉన్నాయి కదా. మౌంటైన్స్ లాంటి ఎడారి భూమిలో అయితే మన పయనం ఆల్మోస్ట్ నూట యాభై కిలోమీటర్లుగా ఉందిరా మాస్ట్రో. చాలా మెమరబుల్ మూమెంట్గానే ఉంటుంది మన జర్నీ అనేది ఇక్కడ. చాలా హ్యాపీ. ఇలా ఎటు చూసినా మౌంటైన్స్ మధ్యన అక్కడెక్కడో లే మహానగరాన్ని వదిలేసి వచ్చేసాం మనము. అక్కడెక్కడో తెలీదు. ఆ కొండలన్నీ దాటుకుంటూ ఎన్నెన్నో ప్రదేశాలకు వెళ్తూ మనమైతే ఇప్పుడు లేకి చాలా దూరంగానే వచ్చేసాము. పది పదహైదు కిలోమీటర్ల వరకు వచ్చేసినట్టున్నాం లేక్ అయితే. బాయ్ బాయ్ లే, ఇప్పుడు చెప్తున్నాం లేలే బాయ్, లే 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 బాయ్ బాయ్ అంటూ బాయ్ బాయ్ చెప్తున్నాం లేలేకి. ఇక వెళ్దాం. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. మనం వెళ్ళే దారిలో అంతకుముందు వెళ్ళి వచ్చిన ఒక ప్రదేశంగా ఉంది, ఆ ప్రదేశంలోకి వెళ్దాం. అక్కడికి వెళ్ళి హ్యాపీగా స్పెండ్ చేసి మన పయనాన్ని కంటిన్యూ చేద్దాం నేషనల్ హైవే ఒకటి పైన. అయితే మామూలుగా లేడు. ఇక వీళ్ళైతే పైన వాయుదేవాన్ని అధిగమిస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. లే నుంచి జమ్మూ, ఢిల్లీ, జమ్మూ లేదేమో ఢిల్లీకి అయితే వెళ్తూ ఉంటారు. వీళ్ళైతే అతి వేగంగా వాయుదేవాను అధిగమిస్తూనే వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడ వీళ్ళు? ఎక్కడయ్యా ఎక్కడయ్యా కనిపించడం లేదు. మేఘాలల్లో కనుమరుగైపోయి అక్కడ వెళ్తూ ఉన్నారు. అసలుకి చాలా ఫాస్ట్గానే చేరుకుంటారు వాళ్ళ గమ్యస్థానాలను. మనమైతే నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ ఇలా మన భూమిని కాపాడుతూ భూమిని రక్షిస్తూ వెళ్ళిపోదాం మనమైతే. నా దేశమంతా ఈ విధంగా కావాలని కోరుకుంటున్నాను. చూసారా, టొబాకో ఫ్రీ విలేజ్. నా దేశం మొత్తం ఈ విధంగా అయ్యి పరిసరాలని అపరిశుభ్రం చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఎక్కడ రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో, రైల్వేస్లో ఇలా ఎక్కడ పడితే అక్కడ టొబాకో యూస్ చేస్తూ వాటిపైన ఉమ్మి వేయడము. రైల్వేస్లోనే మనం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నామో, ఈ టొబాకో ఉమ్మి వేయడం వల్ల క్లీన్ చేసే వ్యవస్థ పరంగా ఎంత డబ్బు ఖర్చు అవుతూ ఉంటుందో తెలుసా అసలుకు. అట్లాంటిది నా దేశం మొత్తం ఇలా టొబాకో ఫ్రీగా అయిపోతే ఎంత బాగుంటుంది అసలుకు. అంత పరిశుభ్రమైన దేశంగా కావాలని కోరుకుంటున్నాను నా దేశాన్ని. సాటి పౌరు పౌరుడిగా నా బాధ్యతగా నేనైతే టొబాకోకి దూరంగానే ఉన్నాను. ఎప్పుడూ టొబాకో దగ్గరికి వెళ్ళలేదు నేనైతే. మీరు కూడా ఆ విధంగా ఉంటారని ఆశిస్తూ thank you. వాయుదేవా, ఏంటి నీ ప్రతాపం? The beautiful mountains, mountains, mountains. Speed kill, stop to speed. మనం టేక్ కేర్గానే వెళ్ళాలి. ఇదై ఇదైతే సింగిల్ లైనే, ఓవర్టేక్ చేసే లైన్ కాదు. ఈ ఎల్లో ఎల్లో లైన్ ఉందంటే ఓవర్టేక్ చేయకూడదు అని అర్థము. ఇప్పుడైతే మనం గతంలో వచ్చిన ఒక ప్లేస్కి అయితే వచ్చాము. లేకి వచ్చిన ఫస్ట్ రోజు అయితే ఒక అన్నతో బైక్తో బైక్లో మనం ఈ ప్రదేశానికి వచ్చాము. అప్పుడు మళ్ళీ ఇప్పుడైతే లేని వదిలేసి మనం ఈ ప్రదేశానికి వస్తున్నాము. నేషనల్ హైవే ఒకటి పైన అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్ ఇదైతే. ఇది ఒక గురుద్వారు, మిలిటరీ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్న గురుద్వార్ అయితే ఇది. మనం వెళ్ళిపోదాం అక్కడికి.
అయితే లాస్ట్ టైం వచ్చాము ఇక్కడికి, మళ్ళీ ఇప్పుడైతే వచ్చేసాము ఈ గురుద్వార్ ఈ ప్రదేశానికి. ఇక్కడ ఏంటి అంటే గురునాయక్ సాబ్ ఆ గురూజీని చంపేందుకు ఒక రాక్షసుడైతే పై నుంచి ఒక పెద్ద బండరాయిని అయితే విసిరేశాడు. ఆ బండరాయి అనేది ఆ గురునాయక్ గురూజీ వీపుకు తగిలి ఆ షేప్ అనేది ఆ విధంగా బండరాయి అనేది ఏర్పడింది. ఇక గురునాయక్ గారు లేచి ఆ రాయిని బండరాయిని పక్కకు తన్నితే ఆ కాలు ఆ కాలి అడుగు కూడా ఆ బండరాయి పైన ఏర్పడింది. ఆ బండరాయి అనేది లోపలగా ఉంది. నిజంగా పదహైదు వందల పదిహేడు కాలం నాటి చరిత్ర ఇది. ఇట్లాంటి ప్రదేశాన్ని చూసేందుకు మనమైతే వచ్చాం కదా. ఇవన్నీ నిజంగా భూమిపైన జరిగిన జరిగినవే ఇవన్నీ. పదహైదు వందల పదిహేడు కాలం నాటి చరిత్ర ఇది, భూమిపైన జరిగింది. ఇక్కడికి మనం వచ్చాం చూసేందుకు, చాలా హ్యాపీ. ఇక్కడైతే ఈ ప్రదేశాలన్నీ వితౌట్ పొల్యూషన్గా చూస్తున్నందుకు. మాస్టర్ గారు అక్కడ ఉన్నాడు. నిజంగా బ్యూటిఫుల్గా ఉన్నాయి మౌంటైన్స్ కానీ మేఘాలు కానీ మొత్తము. ఇక వెళ్ళేదంతా అన్ప్రెడిక్టబుల్ ట్రావెలింగ్ ప్రదేశాలే మనం వెళ్ళేది, అన్ప్రెడిక్టబుల్గానే ఉంటాయి. మరి చూద్దాం ఈరోజు స్టే ఎక్కడో ఎలాంటి ప్రదేశంలోనో. నిజంగా అన్ప్రెడిక్టబులే ఇదంతా. మోస్ట్లీ సెన్సిటివ్ ఏరియానే ఈ నేషనల్ హైవే ఏరియా మొత్తము. మరి చూద్దాం ఎక్కడెక్కడ ఏ విధంగా మనకు స్టే దొరుకుతుందో అసలుకు. ఈ బ్యూటిఫుల్ ఆఫ్ ఈ ప్రదేశం నుంచి మనమైతే ఇక వెళ్దాం మన జర్నీని కంటిన్యూ చేస్తూ. రే మాస్ట్రో, మన జర్నీలో ముందుకు సాగుదాం రా. ఏమో అన్ప్రెడిక్టబుల్గా ఉన్నాయి, వీడియో తీయకుండా ఉండలేకున్నాను అసలుకి. కానీ మెమరీ చూస్తే సర్ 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 అని అయిపోతూ ఉంది. చూడండి అసలు ఆ కొండ, ఈ రోడ్డు అన్ప్రెడిక్టబుల్గా మొత్తం మౌంటైన్సే. ఈ విధంగానే ఉంటుంది. దగ్గర దగ్గర ఊర్లుగా అంటే లేవు. నిమో అనే ఊరు ఒక ఎనిమిది కిలోమీటర్లలో ఉంది. అది అనుకున్నాను ఈరోజు సాయంత్రానికి దాన్ని అయితే చేరేస్తాను. ఆ తర్వాత చూద్దాం ఇటువైపు mountains mountains mountains. I love bro. Bro అంటేనే మనకిష్టం, ఎందుకంటే బ్రో అంటేనే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్స్. ఇలాంటి రోడ్లలో మనం ట్రావెల్ చేస్తున్నందుకు చాలా ప్రౌడ్ మూమెంట్ వితౌట్ పొల్యూషన్గా. ఇక ఇప్పుడైతే ఇక్కడి నుంచి ఇందూస్ రివర్ అయితే అది, జోయాక్ రివర్ అయితే అది. చూడండి, ఇది మట్టి మట్టిగా మట్టి నీళ్ళతో ఇందూస్ రివరు, అది జోయాక్ రివరు, రెండు కలయిక టువేని సంగమం. ఇక్కడి నుంచి ఇందూస్ రివర్ కానీ అది ప్రవహిస్తూ ఉంటుంది. యాటిట్యూడ్ పరంగా అయితే మనం ఉన్నది పదివేల ఆరు వందల యాభై ఏడు ఫీట్ల యాటిట్యూడ్లో ఉన్నాము. మౌంటైన్స్ మధ్యన టువేని సంగమంలో మన మాస్ట్రో గాడు ఇక్కడైతే ఉన్నాడు. చాలా ప్రౌడ్గానే ఫీల్ అవుతూ ఉన్నాం మనము. ఇలాంటి బ్రోస్ ఎంతమందినో పలకరిస్తూ వెళ్ళిపోదాం మన జర్నీలో. Bro really hats off bro అన్నట్టుగానే మన ట్రావెల్ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇకైతే మన పయనంలో ముందుకు కొనసాగుదాం. నాలుగు వందలు చూసారా, నాలుగు వందల్ని నాలుగు దగ్గరికి ఎన్ని రోజులకి తెచ్చేస్తాం national highway one. Love you Zindagi, love you Zindagi, love you Zindagi, love you Zindagi. Paspul అనే ఊర్లో అయితే ఉన్నాము. మౌంటైన్స్ మౌంటైన్స్ మౌంటైన్సే. ఇంకా నూట యాభై ఐదు కిలోమీటర్లు ఉంది కార్గిలో. ఎప్పటికి చేరుకుంటామో ఏమో. ఇప్పుడైతే ఒక రెస్టారెంట్కి లంచ్ బ్రేక్ఫాస్ట్ మొత్తంగా ఇదే తినేదానికి వచ్చాము. కర్ణాటక రిజిస్ట్రేషన్. అన్న అయితే అక్కడ తింటూ ఉన్నాడు బిజీగా. మధ్యలో అయితే ఒక అనంతపురంకి చెందిన మన రైడర్స్ అయితే ఇద్దరు కనిపించారు. వీడైతే హల్చల్ చేస్తూ ఉన్నాడు ఇక్కడ. అట్టా ఇంకా మనకు ఆ చండీగఢ్లో కనిపించారు కదా ఇద్దరు సైక్లిస్టులు, వాళ్ళు కూడా వెళ్తూ ఫుల్ డౌన్లో వాళ్ళు వెళ్తూ ఫాస్ట్లో అక్కడెక్కడో ఆపితే అక్కడి నుంచి పలకరించి మాట్లాడాము, వాళ్ళు కనిపించారు. చాలా సంతోషం. చండీగఢ్లో మనం ఆ రోజు గురుద్వార్ వరకు వచ్చారు కదా వాళ్ళు, నిజంగా చాలా సంతోషం. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు లేక్ వెళ్తూ ఉన్నారు, నేను ఇంకా లేక్ కంప్లీట్ చేసేసారేమో అనుకున్నాను. అయినా వాళ్ళని కలవడం చాలా సంతోషం. మళ్ళీ ఇకైతే తినేసి చెప్పాను, ఏందో రైస్గా చెప్పాను, ఒక ఆమ్లెట్గా చెప్పాను, మళ్ళీ ఏమి ఇస్తాడో ఏంటో బిల్ అయితే వేసి పారేస్తారు నాకు తెలిసి. ఏదైనా కానీ తినేసి మన జర్నీని కంటిన్యూ చేద్దాం. ఈ లోపల వైర్ అయితే తగిలిచ్చేస్తాను. ఇక్కడైతే లంచ్ చేసేసాను, రైసు పప్పు ఇక ఆమ్లెట్ వన్ నైంటీ రూపీస్ అయింది. ఇంకా అంటే రైస్ సపరేట్గా, పప్పు సపరేట్గా, ఆమ్లెట్ సపరేట్గా రేట్లు కాబట్టి వన్ నైంటీ రూపీస్. ఇక ఇవాళ స్టే ఎక్కడో తెలియదు, వెళ్తూ ఉన్నాము. దగ్గర దగ్గరనే ఊర్లు ఉంటాయని చెప్పారు. మరి చూద్దాం ఎట్లాంటి ఊర్లో ఎట్లాంటి స్టేలు ఉంటాయో ఏంటో. రివర్ అయితే పక్కన సౌండ్ అదే పనిగా వస్తూనే ఉంది మొత్తము. హిల్స్ అయితే ఎప్పుడెప్పుడు మింగేద్దాం. కొండలు, రోడ్డు, రివరు, కొండలు, రోడ్డు, రివరు, ఇది తప్ప ఇంకేమీ లేవు. సూర్య అయితే ఎప్పుడెప్పుడు బాయ్ బాయ్ చెప్పేద్దామా అని ఉన్నాడు. మేఘ మధ్యన ఉన్నాడు. కొండల్లోకి వెళ్తే ఇంకా కనిపించాడు సూర్య అయితే.
అలా కొండలు, రోడ్డు, రివరు. ఇదైతే నూర్లా బ్రిడ్జ్, యాటిట్యూడ్ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు. మనం పదమూడు వేలకి ఎక్కాలి, తొమ్మిది వేలకి తెచ్చేసింది. నూర్లా బ్రిడ్జ్ రివర్ అయితే ఉప్పొంగిపోతూ ఉంది. ఇదైతే తెల్లగా, అదైతే బుడద బుడదగా ఒక సంగమం లాగా ఏర్పడింది. కొండల్లోంచి వచ్చే నీళ్లు ఆ పెద్ద రివర్లో కలుస్తూ లారీ అన్నలు అయితే ఎంటీగా దూసుకొని పోతూ ఉండారు. లోడ్ వచ్చేటప్పుడు అరుస్తూ వచ్చారు, ఇప్పుడైతే దూసుకొని పోతుండారు. సూర్య అయితే చిత్త కొట్టేస్తానే ఉన్నాడు. అయ్యోస్, మనమైతే ఇప్పుడు కల్స్తి అనే ఊర్లో అయితే ఉన్నాము. ఈ ఊర్లో స్టే, ఈ ఊర్లోనే ఇంకా లాస్ట్. ఇంకా వెళ్తే మళ్ళీ ఇంకా మనం కొండల్లోకి ఎక్కాలి. నాలుగు వేల అడుగుల ఎత్తుకైతే ఎక్కాలి. కాస్త దూరం వెళ్తే ఒక డైవర్షన్ వస్తుంది. ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వెళ్తే అక్కడి నుంచి డైవర్షన్ తీసుకొని మనమైతే కొండల్లోకి ఇంకా పయనం అవ్వాలి. ఈ ఊరు దాటితే ఇంకా ఊర్లు అనేటివే లేవు. అందుకు ఈ ఊర్లో స్టే చేయాలి. ఇప్పుడు మనము ఎక్కడ ఎవరిని అడగాలి అనేది కూడా ఏం తెలియడం లేదు. అదో అక్కడ ఒక ఆర్చిగా ఉంది, అక్కడికి వెళ్ళి అడుగుదాం ఎవరినన్నా. ఎవరినా స్టే ఇస్తే ఇక్కడ స్టే చేయొచ్చు. ఇవి మొత్తం ఆర్మీ సార్ వాళ్ళ బేస్ క్యాంపులతోనే ఉన్నాయి. అందుకే ఇక్కడ స్టే అలౌడ్ ఉండదేమో అనుకుంటున్నాను. మరి చూద్దాం. అక్కడైతే కార్గిల్ నూట ముప్పై రెండు, దారోస్ దర్స్ నూట తొంభై, శ్రీనగర్ మూడు వందల ముప్పై ఏడుకి తెచ్చేసాము. చాలా హైలైట్గానే తెచ్చేసాం మనమైతే. ఇక చూద్దాం ఇవాళ స్టే ఈ లదాఖ్ పోలీస్ డిస్ట్రిక్ట్ కల్స్తీలో ఎక్కడో. టైం అయితే ఆరు ఇరవై అయిపోయింది. Stay stay village Kalsti, altitude తొమ్మిది వేల ఎనిమిది వందలు. నిర్మహమాటంగా మనం నాలుగు వేల అడుగులు అయితే ఎక్కాలి. ఆ విధంగా డౌన్కి తెచ్చేసింది ఇదైతే. మరి చూద్దాం ఇవాళ స్టే ఎక్కడ. ఇక్కడైతే బ్రిడ్జిలో కలర్ఫుల్గా ఉన్నాయి. లోయ అయితే కిందికి నీళ్ళు అయితే లేవు బ్రిడ్జి కింద. లోయగా అయితే చూస్తే చూసినంతగా ఉండదు. నాకైతే కళ్ళు తిరిగేట్టుగానే ఉన్నాయి. మొత్తం కలర్ఫుల్గానే బ్రిడ్జిలు అంటే ఇక్కడ. ఈ కల్ట్సీ అనే ఊర్లోనే ఇవాళ స్టే. ఇక ఇక్కడి నుంచి ఇది నేషనల్ హైవే వన్ ఊరు మధ్యలో నుంచి వెళ్తూ ఉంది. ఇక్కడి నుంచి ఇంకొక లేదు, ఇంకొక దరిదాపుల్లో ఇంకా కొండలే ఎక్కాలి మనము. ఆల్మోస్ట్ ఒక తొంభై కిలోమీటర్లు ఏమో కొండల్లోనే ప్రయాణము. ఆల్మోస్ట్ నాలుగు వేల అడుగులకైతే మనం హైట్కి వెళ్ళాలి. నాలుగు వేల అడుగులు హైట్కి అయితే వెళ్ళాలి. ఇక ఇక్కడైతే స్టే చేసేందుకు ఎలాంటి టెంపుల్ కానీ ఏ విధంగా లేదు ప్రజెంట్ అయితే. ఇంకా మనం తప్పని పరిస్థితుల్లో దో ఇవి రూమ్స్గా రూమ్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. బడ్జెట్ ప్రకారం అయితే మూడు వందల యాభై రూపాయలు, ఐదు వందలకి తక్కువే లేదని చెప్పారు. ఇక రిక్వెస్ట్ చేస్తే మూడు వందల యాభై రూపాయలకి. ఇక్కడైతే పెద్ద ఫెసిలిటీలుగా అంటే ఏం ఉండవు. ఏమంటే ఇంకా స్టే చేసేందుకు ఉండాలి అంటే ఉండాలి అన్నట్టుగానే మాస్టర్ గార్డ్ అయితే ఇక్కడ ఉన్నాడు. రూమ్గా అంటే అదే, అంతకు మించి ఏం ఉండవు. బాత్రూమ్ కూడా ఎక్కడ ఉందో తెలియదు. అలా ఇంకా తప్ ఇంకా ఈ వీళ్ళైతే ఇంకా ఇదే ఇదే కదా వీళ్ళ బిజినెస్. ఇంకా ఎవరెవరు వస్తారా ఎట్టొకట్ట ఉండనిద్దామా అని ఎంతో కొంత డబ్బు ఇచ్చి మనం ఎక్కడైనా టెంట్ వేసుకొని ఉండొచ్చు. ఒప్పుకోలేదు ఆ విధంగా అయినా కానీ రూమ్ అయితేనే నాలుగు వందలకి తక్కువ లేదని చెప్పారు. ఇంకా అడగ్గా అడగ్గా ఒక యాభై అయితే డిస్కౌంట్ ఇచ్చారు. ఇది రూమ్ అయితే తప్పని పరిస్థితుల్లో కొన్ని ప్రదేశాలలో ఇలా ఉండాల్సి వస్తుంది. ఇక్కడ మానిస్ట్రీలు కూడా లేదు అసలుకి, ఉన్నా కానీ వెళ్ళి అడుగుదాము అనుకుంటే లేదు. చిన్న అయ్యే తిప్పే టెంపుల్గా ఉన్నాయి, అక్కడ స్టే చేయలేము. చాలామందిని అడిగితే ఫ్రీగా అయితే స్టే అక్కడ లేదు ఈ ఊర్లో అని చెప్పారు. ఆ విధంగా ఇక్కడ ఈ ఊర్లో స్టే చేస్తున్నాం. ఈ విధంగా అక్కడ మహారాష్ట్ర వాళ్ళు కొన్ని రొట్టెలుగా ఇచ్చారు. అక్కడ హై యాటిట్యూడ్ జిప్ లైన్ దగ్గర కలిసాము. వాళ్ళు అయితే కొన్ని రొట్టెలుగా రెడీమేడ్ రొట్టెలుగా ఇచ్చారు. ఇక దాంట్లోకి సాస్గా కూడా వేడి నీళ్ళల్లో వేసుకుంటే సాస్ అయిపోతుందని చెప్పారు. అవి ఇప్పుడు ట్రై చేద్దాం మనమైతే. అలా ఇప్పుడు ట్రై చేసి ఇవాళ డిన్నర్గా ఇదే. ఇంకా అలా వాళ్ళు ఇచ్చిన ఆ రొట్టెలు అయితే కాల్ చేశాను. ఇక దీంట్లోకైతే ఇది సాస్గా అయినా చేసుకోవచ్చు, లేకంటే మనం పెరుగు వేసుకొని అయినా తినేసేయచ్చు. పెరుగు వేసుకొని తింటాం కదా, ఇది ఆలు పరాటా మాదిరిగా సేమ్ లుక్ లైక్ ఇంకా అంతే. ఈ విధంగా చేసేయడం మరి అంతే కదా. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూనే మన బడ్జెట్ కాస్త తగ్గిపోతూ ఉంటుంది. హెల్దీకి హెల్దీ, మన బడ్జెట్కి బడ్జెట్ అన్నట్టుగానే తిండికి పెట్టే బడ్జెట్ ఇవాళ రూమ్కు పెట్టాల్సి వచ్చింది. అంటే కొన్ని ప్రదేశాలలో ఇంకా ఫ్రీగా అయితే స్టే అనేది దొరకదు. అడిగి వెతికాను, చాలానే వెతికాను, ఇంకా దొరకన్నా ఉంటే చివరిగా ఇలా ఇక్కడైతే స్టే చేయాల్సి వస్తుంది. ఇక చేసిన ఆ రొట్టెలు దాంట్లోకి పెరుగు అయితే తెచ్చాను. నిజంగా హైజీనిక్గానే ఉన్నాయి. ఇంట్లో చేసిన దాంట్లో ఉత్త పిండే కాదు, దాంట్లో ఇంకా చాలా చాలా దినుసులుగా కలిపి రొట్టెలుగా చేశారు. ఎన్ని రోజులైనా పాడవవు.
పడవగానే ఉన్నాయి. ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చి కూడా ఐదారు రోజులు అయిపోయింది, ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయి. మూడు ప్యాకెట్లుగా ఇచ్చారు. ఒక్కొక్క ప్యాకెట్లో ఐదు రొట్టెలు ప్రకారంగా సగం సగం కట్ చేసిగా సగ భాగాలుగా ఉన్నాయి. అలా ఒక ప్యాకెట్ అయితే ఇప్పుడు చేసేసాను. దాంట్లోకి పెరుగుతో తింటూ ఉంటేనా నిజంగా టేస్టీగా అయితే టేస్టీ సూపర్ టేస్టీగానే ఉంది. ఇలా వాళ్ళకైతే నిజంగా జీవితాంతం ధన్యవాదాలు. నా ఆకలి తీర్ తీర్చినందుకు జీవితాంతం ధన్యవాదాలు. మాట్లాడినందుకు కూడా జీవితాంతం ధన్యవాదాలే. ఎవరో తెలియని వ్యక్తిగా నన్ను వాళ్ళతో కలిసి ఒక పది నిమిషాలైనా మాట్లాడడం చాలా చాలా హ్యాపీనెస్గా ఇచ్చింది నాకు. ఎప్పటికైనా వీరంతా నా జీవితాంతం గుర్తుండే వాళ్ళే వీళ్ళందరూ. ఇంకా ఇక్కడైతే స్టే చేసేద్దాం. మాస్టర్ గారు అయితే బయటే ఉన్నాడు. లగేజ్ మొత్తం లోపల సెట్ చేసేసి మాస్టర్ అలా బయటే ఓపెన్ లాక్ చేసేసి ఇవాళ ఇక్కడ స్టే చేసేసి మార్నింగ్ అయితే కొండలలోకి పయనాన్ని కొనసాగిద్దాం. చూస్తూ ఉండండి Shiva and Maestro wheel save water save earth solution to pollution.